హలో గాయ్స్, వీడేంది చెట్లలోకి పోయి వీడియో ఆన్ చేసిండు అనుకుంటుర్రా? ఏం లేదు, ఇక మా దోస్తోడు వచ్చినుండే, బయటికి పోదాం పారా అని చెప్పేసి వస్తే reels తీద్దామని చెప్పేసి అంటే అగో వాడు జామకాయలు దోలాడుతుండు. జామ చెట్లు గుద్దాలు ఉన్నాయి ఇంట్లో. ఇప్పుడైతే జామకాయలు కావుగా, వాడు అయినా అని పిచ్చోడు కచ్చుకాయలు తెంపుకొని తింటుండు. చూపిస్తా వాడిని మీకు. అదే గాయ్స్ పార్క్. ఇగో జామ చెట్లు లోపలికి ఉన్నాయి కొంచెం. మా వాడు దోలాడుతుండు కానీ దొరుకుతలేవు అవి. కానీ క్రేజీ ఉంటుంది పార్క్. ఇక్కడ ఊరవతలు ఉంటుంది. ఇంకో వాడు దోలాడుతుండే, ఎక్కడెక్కడనో పోతుండు. వానికి అయితే ఒక్క జామ చెట్టు దొరుకుతలేదు, జామకాయలు గిట్లా దొరుకుతలేవు. ఇందాక ఒక కాయ దొరికితే తెంపుకొని తిన్నాడు, కచ్చుకాయ. ఇంకో ఇంత చిన్న చెట్లకి అప్పుడే జామకాయలు అవుతాయి. ఇంకో షెడ్డు, లోపల షెడ్ ఉంటుంది, పార్క్ లోపల షెడ్డు. అంటే అవతల సైడు నేను reels తీస్తా, చెట్టు దగ్గర reels తీస్తా, బాగుంటుంది అక్కడ లొకేషన్. టెంపుల్ ఉంటుంది ఆడ, బీరప్పల టెంపుల్ ఒకటి, ఎల్లమ్మ తల్లి టెంపుల్ ఒకటి ఉంటుంది. క్రేజీ ఉంటుంది ఇంకా అక్కడ సైడ్ ఇంకా ప్లేస్. అమ్మా, ఇప్పుడు కనిపించింది ఒక ఫ్లవర్ కనిపించింది ఈ చెట్టుకి, క్రేజీ ఉంది. మందార పువ్వు మస్తు ఉంటుంది క్రేజీగా. ఓ బండడా బయట పెట్టేసిన గేట్ దగ్గర అనిపిస్తుంది ఆ బండి, XR 100 my love. ఆపేసా గాయ్స్ ఆ వీడియో, ఇక పిచ్చి లేస్తుంది, ఏం చేయాలో అర్థమవుతలేదు. Reels అనే చేసుకుంటా చేయరా జర. నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయరి, షేర్ చేయరి, లైకులు చేయరి, గంట మాత్రం మర్చిపోకురు. గంట కొట్టురు జరా, గంట కొడతాను లేరు ఎవ్వరు. సబ్స్క్రైబర్స్ అయితే అవుతురు మెల్లగా. ఈడికి ఆపేసి ఆ video. Bye, love you my subscribers.